హలో, ఎలా ఉన్నారండి అందరూ? ఏం లేదండి, వర్షాలు బాగా పడుతున్నాయి కదా, టమాటా మిరియాల చారు పెట్టాను. చూడండి, దీనికి కావాల్సిన రెసిపీ ఎల్లిపాయలు, జీలకర్ర, మిరియాలు అవన్నీ కొంచెం కచ్చాపిచ్చగా దంచుకొని గిన్నె పెట్టి ఆయిల్ వేసేసి కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసినాక అది కొంచెం అయినాక ఈ కచ్చాపిచ్చగా దంచుకున్న ఎల్లిపాయ ముద్ద ఉంది కదా, మిరియాలు ఎల్లిపాయ ముద్ద ఉంది కదా, అది వేసేసుకుందాం. అది వేసుకున్నాక అది కొంచెం అయినాక కొంచెం వేసేసి దాన్ని మనం ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, ఆ టమాటా రసం పోసేద్దాం. ఆ టమాటా రసం పోసుకొని దానికి కావాల్సినవి కొంచెం పసుపు, ఇది పసుపు వేసుకున్నాక కొంచెం ఉప్పు, కొంచెం దానికి తగినట్టు వాటర్ వేసుకొని లాస్ట్కి కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకుంటే గుమగుమలాడే మిరియాల రసం రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. వర్షాకాలం కదండి, దగ్గు జ్వరాలు ఉంటాయి కదా, ఈ చారు తాగితే.